Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను కదండి, మన చిన్నప్పటి నుంచి కూడా అలవాటుగా వస్తుంది కదండి చిన్నపిల్లలకి చేదు పట్టేది, అది మీకు చూపిస్తున్నానండి. చిన్నది కరక్కాయ, ఒక ఎండుపుగాయ, ఒక పసుపుమ్ము, ఒక చిటికెడేమో వాము, ఒక సొంటె, లేతవేమో చిగుర్లండి, వేప కొమ్మలు ఉంటాయి కదా అవి అన్నమాట. పెద్దవి తీసుకోకండి, చేదు ఎక్కువ ఉంటుంది కాబట్టి. అది మెత్తగా నూరుకోవాలండి. నూరుకొని మనం సపరేట్గా ఒక గిన్నెలో తీసుకొని, మనం చిన్న పాపకు కాబట్టి పట్టేది, చిన్న పాపకు సరిపోయినంత తీసుకోండి, ఎక్కువ కాకుండా నేను తీసుకుంటున్నాను చూడండి, అంత అయితే సరిపోద్దండి. ఇది ఎందువల్ల పట్టాలంటే జలుబైనా దగ్గైనా వాటికి బాగా పనికొస్తుందండి. కఫమైనా ఏదైనా ఉన్నా కానీ వచ్చేస్తుంది అనమాట మోషన్ ద్వారా. తర్వాత ఏంటి, మోషను కొంతమందికి అవ్వదు కదండి. మా పాపకు కూడా మొన్నటి వరకు ఫ్రీగా రాలేదన్నమాట. ఈరోజు పట్టాలనేసి అనుకుంటున్నానండి, చాలా రోజులు అయిపోయిందనమాట, అందుకే పడుతున్నానండి. దాంతోపాటు మా పెద్ద పాపకు కూడా పట్టేస్తున్నాను అనమాట. మా పెద్ద పాపకి స్కూల్లో జాయిన్ అయ్యిందండి, ఇంకా యూనిఫామ్ ఏమో తీసుకోలేదనమాట. స్కూల్కి వెళ్ళిపోయే ముందలంగా కొంచెం ఉంటే మా పాపకు కూడా పట్టేశానండి. ఇది బ్రేక్ అండి, యాపిల్ పెట్టమంది, యాపిల్ పెట్టాను. అంతేనండి వీడియో. ప్లీజ్.